అందరికీ జయ శ్రీరామ్. Jyoti Malhotra, Pakistan గూఢచారి, జాసూస్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, తెలివిగా అందంగా పైకి నటిస్తూ ప్రఖ్యాత దేవాలయాల దగ్గర రీల్స్ కూడా చేస్తూ, రీల్స్ చేస్తున్నట్లుగా అందరూ నమ్మిస్తూ, ఆ దేవాలయాల రహస్యాలన్నీ కూడా, ఆ వీడియోస్ విజువల్స్ అన్నీ కూడా పాక్ గూఢచారులకి, ఉగ్రవాదులకి చేరవేస్తూ, దేశ రహస్యాలన్నీ బయటపెట్టి దేశానికి కీడు తీసుకొచ్చి అమ్ముడు పోయిన భయంకరమైన దేశద్రోహి. ఈ పనికి మాలిన దాన్ని ఆడజాతి అని పిలిస్తే కంప్లీట్గా ఆడజాతి పరువు పోతుంది. ఈ నీతి మాలిన దాని వివరాలు మొత్తం అంతా, దీని రహస్యాలు, ఇదేమేం చేసింది మొత్తం అంతా కూడా కంప్లీట్గా బయటకు లాగుతున్నారు. అంతేకాకుండా ఈవిడతోటి ఇక ఇతర యూట్యూబర్స్కి ఎవరు సంబంధాలు ఉన్నాయో, ఎవరెవరిని ఈమె కలిసిందో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసేసి వాళ్ళందరూ సోషల్ మీడియా ఖాతాలు పరిశీలించి వాళ్ళందరూ సోషల్ మీడియాలో వీడియోస్ రీల్స్ చేయడానికి వాడిని ఎక్విప్మెంట్ కూడా పరిశీలించి మొత్తం అంతా సీజ్ చేసి వీళ్ళని లోపలేసి ఇంటరాగేట్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరు కూడా ఈ Jyoti Malhotra అనేది, అలాగే ఈమెకు సహకరించిన ఇతర ఆడవాళ్ళు ఎవరున్నారు వాళ్ళను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ 1% కూడా కనికరించడానికి వీల్లేదు. కనికరించడానికి సనాతన ధర్మం అసలే ఒప్పుకోదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళకి దారుణంగా మరణశిక్ష అమలు చేయాలి. ఇంకొకసారి దేశం గురించి ఇతర దేశాలకు జాసూసీ చేయడం, గూఢచర్యాలు చేయడము, ఇలాంటి ఊహొస్తేనే తట్టుకోలేని విధంగా గుణపాఠం ఖచ్చితంగా నేర్పి తీరాలి. సనాతన ధర్మంలో మీరు కానీ గమనిస్తే రామాయణంలో రాజా రామచంద్రుడు మొదటిసారిగా బాణం వేసి చంపింది ఎవరని చెప్పండి? తాటకిని, ఒక ఆడదాన్ని చంపాడు. ఆడది అంటే, మహిళ అంటే తన హద్దులు ఏంటో తెలుసుకొని హద్దుల్లో ఉన్నంత వరకు మహిళ అవుతుంది. కానీ ఇష్టం వచ్చినట్టు బరితెగించి రెచ్చిపోయి దేశ రహస్యాలన్నీ కూడా ఎవడో పాకీవాడికి చెప్పి ఆ పాకీవాడి దగ్గర పడుకొని వచ్చిందాన్ని ఆడదని ఎలా అంటారు? ఎవడో డైసన్ అనే ఒక పాకీవాడు, వాడు ఉగ్రవాది తాలూకా ఉగ్రవాది గ్రూప్లో వాడు ఎవడైతే ఉంటాడో వాడితోటి దీనికి అక్రమ సంబంధాలు కూడా ఉన్నాయి. ఎంత ధైర్యమో చూడండి, అసలు ఎంత భయం లేకుండా, ఎంత నిర్లక్ష్యంగా, ఎంత నిర్లజ్జగా, జీవితం అంటే కూడా ఒక లెక్క లేకుండా చేస్తున్న ఈ బరితెగించిన పనులు చూడండి ఒకసారి. భయం లేకుండా, లెక్క లేకుండా శత్రు దేశానికి ఈ పనికి మాలింది టూర్లు వేయడానికి వెళ్ళింది. ఆ శత్రు దేశంలో అధికారులతోటి ఇది కలిసి తిరిగింది, వాళ్ళతోటి ఇది డేటింగులు చాటింగులు చేసింది, దీనికి వాళ్ళతోటి అక్రమ సంబంధాలు ఉన్నాయి. పహల్గావ్ దాడి జరిగిన తర్వాత కూడా ఈ పనికి మాలింది అగ్రవాదులందరితో చేరి కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంది. ఇక్కడ మహిళలని, మగవారిని చంపేసి మహిళల్ని ఏడిపించి అక్కడ అది పాకిస్తాన్ అధికారులతో కేక్ ముక్కలు కట్ చేసి గొప్పగా సెలబ్రేషన్స్ చేసుకుందని కూడా నిఘా వర్గాల వారు చెప్తున్నారు. ఇంతేనా, ఇంకా ఈ పనికి మాలిన దగులుబాజీలు చేసిన పనులేంటో తెలుసా? రామజన్మభూమి ఉద్ఘాటన ప్రారంభోత్సవం జరగడానికి కరెక్ట్గా 10 రోజులు ముందు వెళ్ళేసేసి ఆ అయోధ్య రామ మందిర్ చుట్టుపక్కలంతా కూడా మొత్తం రీల్స్ తీసుకుని వచ్చింది. ఆ రీల్స్ ఇది పాకి వాళ్ళకి గూఢచర్యం చేసి చేరవేసింది. అంతేకాకుండా ఇది 6 ఏళ్ల క్రితమో ఏమో శ్రీమందిరం జగన్నాథపూరికి వెళ్ళి అక్కడ కూడా మొత్తము ఆ పూరిలో ఆ టెంపుల్ లోపలికి కాకపోయినా ఎంతవరకు అనుమతిస్తారో అంతవరకు వీలైనంత వరకు మొత్తం రీల్స్ చేసి వీడియోస్ చేసి షూటింగ్ చేసుకొని అవన్నీ కూడా పాకి వాళ్ళకు పంపించింది. ఇది ధైర్యంగా లెక్క లేకుండా వ్లాగ్స్ చేస్తాను టూరిస్ట్ అని చెప్పుకుంటూ పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ అధికారులతోటి ఉగ్రవాదులతో కూడా అక్రమ సంబంధాలు పెట్టుకుందంటే అసలు ఇది మనిషేనా? మగవాళ్ళు కూడా చేరే ఆశ్చర్యపోతారే, భయపడిపోతారు ఇలాంటి దుశ్చేష్టలు చేయడానికి. ఇది ఆడదాని రూపంలో ఉన్న రాక్షసి. ఆలోచించాలి. భాగవతంలో కూడా కృష్ణ పరమాత్మ స్తనానికి విషం పూసుకుని చంపాలని వచ్చిన పూతలను చంపి పడేస్తాడు. అర్థమవుతుంది కదా ఎంతవరకు మహిళ అంటే మహిళలా ఉండి ధర్మం కోసం నిలబడితే మహిళ అంటారు. కానీ లెక్క లేకుండా బరితెగించి ఊరకుక్కల్లాగా దేశం మీద పడి వ్లాగ్స్ రీల్స్ అనుకుంటూ దేశ రహస్యాలు ఆలయ రహస్యాలు మొత్తం తీసుకెళ్లి శత్రుదేశం వాడికి అమ్ముకొని వాడి పక్కన ఉండి ఎంతకంటే మాట్లాడకూడదు, అసభ్యంగా ఉంటుంది. వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని అసలు ఏంటా తెగింపు, ఏంటా లెక్కలేనితనం అసలుకి. దీని చరిత్ర మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటే అసలు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఓరు నాయన ఎట్లా చేస్తుంది ఈ పనులు అని. ఇంకా ఎంతోమంది ఉన్నారండి ఉగ్రవాదులు, ఎంతోమంది. హైదరాబాద్లో ఒక ముస్లిం మహిళ దొరికింది, పాకిస్తాన్ వాడికి మెసేజ్లు పంపించుకుంది. ఇంకా పాత బస్తీలో ఎంతోమంది దొరికారు, ముస్లిం కుర్రవాళ్ళు దొరికారు. ఉగ్రవాదులకి సమాచారాన్ని చేరవేస్తూ పట్టుబడితే తీసుకెళ్లి పోలీసులు లోపలేసి ఇంటరాగేట్ చేస్తున్నారు. హర్యానాలో ఒక స్టూడెంట్ ఆ ప్రాంతంలో ఉన్న ఆర్మీ, ఈ రెజిమెంట్ ఆర్మీ క్యాంప్స్ ఉంటాయి కదా, వాటిలోకి ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే అలా వెళ్ళలేస్తారు కదా లోపలికి వెళ్ళి కొన్ని విషయాలు వీడియోలు అవి ఇవి తీసేసుకొని ఇక్కడ క్యాంటోన్మెంట్ ఉంది, లోపల ఇదిగో ఇలా ఇలా ఉంటుంది, ఇలా ఇలా ప్రవేశించవచ్చు, అలా చేయొచ్చు అని మొత్తం రహస్యాలు పాకివాడికి పంపించాడు. పెద్ద మొత్తంలో డబ్బు అందుకున్నాడు. ఆ స్టూడెంట్ని కూడా అరెస్ట్ చేసి లోపలేశారు. అలాగే విజయనగరంలో మరలా ఇద్దరు. ఈ విధంగా ఎంతమంది ఇంటి దొంగలు ఉన్నారో ఆలోచించండి. ఈ దేశంలో ఈ నేల మీద బ్రతికే పశువులు, క్రూర మృగాలు కూడా చేయాలనుకో ఈ పనులు. ఎంత దారుణంగా, ఎంత అనైతికంగా, ఎంత అవినీతితో ప్రవర్తిస్తున్నారో ఆలోచించండి. ఏమి గట్టిగా వీళ్ళకి ఏదో యావజ్జీవము లేకపోతే కొన్నాళ్ళు శిక్ష ఇదేమి కాదు. ఇలా ఎవరైతే ఉగ్రవాదులతో చేతులు కలిపి మెసేజ్లు పెట్టి వాళ్ళకి రహస్యాలు చెప్పి ఈ విధంగా దేశాన్ని ఒక అభద్రతలో పడేస్తున్నారో, దేశానికి ఒక డేంజర్ తీసుకొస్తున్నారో, ఇలాంటి దేశ ద్రోహుల్ని, దుర్మార్గుల్ని పబ్లిక్లో అందరూ చూసేట్టు వాళ్ళు ఆడైనా మగైనా ఉరి తీసి పడేయాలి. ఇలా ఉరి తీసేస్తే ఇంకొకసారి దేశం గురించి ఇంకొకటితోటి, ఇంకొక శత్రువుగాడితోటి మాట్లాడాలన్నా, ఫోన్లో ఒక చిన్న మెసేజ్ పెట్టాలన్నా పోసేసుకోవాలి, భయం వేయాలి ఒక్కొక్కడికి, ప్రాణాల మీద భయం పుట్టుకురావాలి. ఆ విధంగా వీళ్ళకి మరణ శిక్షలు విధించి నడి రోడ్డు మీద ఉరిదీసి దేశం మొత్తానికి చూపిస్తే ఇంకొకడు ఎవడు కూడా వాడికి జహసూసి గూఢచర్యం చేయకుండా ఉంటాడు. వాళ్ళు వేసే బిస్కెట్లకి, రంగు కాగితాలకి ఆశపడకుండా ఉంటారు. నేను అందుకే ఈ గుళ్ళు వీడియోలు తీయడము, గుళ్ళ దగ్గర వ్లాగ్స్ తీయడము, పలానా గుళ్ళో ఇదిగో ఈ లోపలికి వెళ్ళే నేలమాళిగ ఉంది, ఇటు నుండి మెట్లు ఉన్నాయి, అటు నుండి సొరంగం ఉంది, ఈ గేటు మూసేసి ఉంచుతారు, ఆ గేటు తెరిసేసి ఉంచుతారు, ఈ గేటు దగ్గర ఈ విశేషము, ఇలాంటివన్నీ చెప్పడం కానీ వీడియోస్ చేయడానికి కానీ నేను అసలు అంగీకరించనండి. నేను గోవింద సేవా ఛానల్లో కానీ ఇప్పటివరకు ఇలా ఏ గుళ్ళ గురించి నేను దేవాలయాలకు వెడుతూ ఉంటాను, ఏదో దర్శనం చేసుకున్నామా స్వామిని, ఏదో గుడి బయట సరదాగా ఏదో ఒక ఫోటో తీసుకున్నామా, ఏదో మనం గుర్తుంచుకోవడానికి గుడికి పోయాము సరదాగానే చూసుకోవడానికి ఒక ఫోటో తీసుకున్నామా వచ్చేసామా అంతవరకు. నాకు దేవాలయాల్లో అర్చక స్వామితో ఎవరితో పరిచయాలన్నీ ఉన్నా కూడా సెల్ ఫోన్ పెట్టి ఒక చిన్నది కూడా చిత్రీకరించడం కానీ ఏమి అసలు నేను చేయను, నాకు ఇష్టం ఉండదు. గుళ్ళు గుళ్ళుగానే ఉండాలి. దేవాలయాల భద్రత ప్రశ్నార్థకంగా ప్రమాదకరంగా ఉంది ఇప్పుడు పరిస్థితి. దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి. ఎక్కడ ఉంటున్న దేశద్రోహులు, ఇంటి దొంగలే దాడులు చేస్తున్నారు. బయటోడి కన్ను కూడా ఉంది. ఎప్పటి నుంచో పూరి ఆలయం మీద ఉగ్రవాదులు కళ్ళు ఉన్నాయి. ద్వారక ఆలయం మీద ఆల్రెడీ బాంబు వేసేస్తే ఆ బాంబు ద్వారక సముద్రంలో పడింది, ఆలయం సేవ్ అయింది భగవంతుడి దయ వల్ల. ద్వారకలో కూడా ఎన్నోసార్లు ఈ పాకివాడి షిప్పులు అవన్నీ కూడా అక్కడ ఓఖాలో ఉండే నేవల్ వాళ్ళు పట్టుకుంటూ ఉంటారు సముద్రంలో. దయచేసి దేవాలయాల లోపలికి వెళ్ళి లోపల అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, ఏదో ముఖ్యమైన ఉన్నాయి రహస్యాలు ఉన్నాయి, ఇవి దయచేసి వ్లాగ్స్ చేయడము, అక్కడ రీల్స్ చేయడము, వాటిని సోషల్ మీడియాలో పెట్టి వివరంగా బ్రాడ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం చేయకండి. అన్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మన ఎవరో కామెంట్ పెట్టారు, దేవాలయాల రహస్యాలు తెలియకపోతే మనకు ఎలా తెలుస్తుందండి సనాతన ధర్మం గురించి అనుకుంటారు. పర్వాలేదు, అంత లోతుగా గుళ్ళల్లో నేలమాళికలతో సహా రహస్యాలు అక్కర్లేదు. దైవం ఉన్నాడు, పోయి సేవించుకో, చూడు, దర్శించు, కాసేపు ఆ భగవంతుడిని ధ్యానించుకో, ఏ భజనో పూజ ప్రార్థన చేసుకో, వచ్చేయి. నీకు తీయించుకోవాలనుకుంటే గుడి బయట ఫోటో తీసుకో, నీ వాళ్ళకు చూపించుకో, చాలు. దేవాలయాల రహస్యాలు అని రీల్స్, దేవాలయాల లోపల నేలమాళిగలతో సహా, దిగుడు మెట్లతో సహా, ద్వారాలతో సహా, వాకిళ్లతో సహా వీడియోలు ఎవరు చేసినా సరే గట్టిగా చెప్పండి, ఈ వీడియోస్ మేము చూడము, దేవాలయాల రహస్యాల గురించి వీడియోలు అక్కర్లేదు. దేవాలయాల దగ్గర రీల్స్ చేయడము ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయకండి. ఇన్స్టాగ్రామ్లో ఈ చెత్త మరీ ఎక్కువైపోయింది. ఇలాంటి తాటకిలు పూతనలో ఉంటాయి. సొంత మనుషులకే విషం తినిపించే వాళ్ళు, ధర్మాన్ని దేశాన్ని నాశనం చేయాలనుకునే వాళ్ళు. ఆడా అని చూడక్కర్లా, రాముడు తాటకని ఆడదనుకోలేదు, కృష్ణుడు పూతనని ఆడదనుకోలేదు. ఇలాంటి వాళ్ళని ఆడ అనుకోక్కర్లేదు. పబ్లిక్లో నడి రోడ్డు మీద ఉరి తీసేస్తే అందరికీ పాఠం చెప్పినట్టు అవుతుంది. అదంటే విషయము. దేశానికి ధర్మానికి సేవ చేసుకోవడమే ఒక భారతీయ పౌరులుగా మనం చేయాల్సిన తపస్సు, మన ధర్మం మనం నిర్వర్తిద్దాం. సత్యమేవ జయతే. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.